రాజకీయంగా చిన్నతనం నుండి రాష్ట్రీయ స్వయం సేవక సంఘ కార్యక్రమాల్లో పాల్గొంటూ నాంపల్లి నియోజకవర్గంలో తనకంటూ ఒక సుస్థిర స్థానాన్ని సంపాదించారు. కీర్తిశేషులు ధర్మారెడ్డి గారు మూడు సార్లు కేవలం సంవత్సరాల తరువాత మున్సిపల్ ఎన్నికలు నిర్వహించినప్పుడు.
గౌరవనీయులు హుజురాబాద్ శాసనసభ్యులు ఈటల రాజేందర్ గారు వారి జాతీయ ఎస్సీ కమిషన్ వినయ్ కుమార్ గారు, బీజేపీ ఓబీసీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు ఆలే భాస్కర్ రాజు గారు విచ్చేశారు. వారిని స్వర్గీయ కరుణాకరన్న గారి యొక్క.
దేవర కరుణాకర్ గారి అకాల మరణం భారతీయ జనతా పార్టీ నాయకత్వానికి, పార్టీకి ఒక దిగ్భ్రాంతికరమైనటువంటి వార్త. అది ఎవరు కూడా నమ్మలేని, వినడానికి కూడా ఇష్టమైనటువంటి వార్తగా ఉంది. దేవర కరుణాకర్ గారు పరమపదించిన తర్వాత వారి అంతిమయాత్రలో చివరిదాకా పాల్గొన్న సందర్భంగా వేలాది మంది కరుణాకర్ గారి అభిమానులు కావచ్చు, వారి బంధుమిత్రులు కావచ్చు, పార్టీ కార్యకర్తలు కావచ్చు, వేల సంఖ్యలో పాల్గొని వారి ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది. చిన్న స్థాయి నుంచి ప్రజల ప్రేమతో గెలిచినటువంటి కరుణాకర్ గారు ఆ ప్రాంత ప్రజల హృదయాల్లో ఎంత చోటు సంపాదించుకున్నాడో ఆ రోజు కళ్ళ కట్టినట్టుగా కనబడేది. ఇవాళ వారు రెండుసార్లు corporator గా, ఒకసారి వారి సతీమణి corporator గా, అదేవిధంగా కార్వాన్ నియోజకవర్గానికి ఒకసారి, నాంపల్లి నియోజకవర్గానికి ఒకసారి, రెండు సార్లు భారతీయ జనతా పార్టీ బీఫామ్ మీద అతి తక్కువ మెజార్టీతో ఆనాడు ఓటమి పాలైనటువంటి నాయకుడు కరుణాకర్ గారు. ఇవాళ కరుణాకర్ గారి ఆత్మకు శాంతి చేకూరాలని, భగవంతుని ప్రార్థిస్తూ వారి కుటుంబ సభ్యులకి ప్రగాఢమైన సానుభూతి తెలియజేస్తున్నాం. ప్రజల ఈ ప్రాంత ప్రజల ఆశీర్వాదం కానీ ప్రేమ కానీ ముందు కూడా కొనసాగాలని చెప్పి ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ, ఖచ్చితంగా దేవరి కరుణాకర్ గారు ప్రజల మధ్యలో ఉండి ప్రజల హృదయాల్లో చోటు సంపాదించడంలో, ప్రజలకు సేవ చేయడంలో ఎట్లా ముందు బాగా నిలిచిందో, ఈ ప్రాంత ప్రజానికానికి ధైర్యాన్ని ఇవ్వడంలో, ఈ ప్రాంత ప్రజానికానికి అండగా నిలవడంలో ఏ ప్రయత్నం చేసిందో పార్టీ తప్పకుండా ఆ ప్రజల వెంట ఉంటుందని, ఆ కుటుంబ సభ్యులు చేస్తున్న దానికి పార్టీ ఎల్లవేళ వారికి తోడుగా ఉంటుందని చెప్పి హామీ ఇస్తూ వారికి మరొకసారి శ్రద్ధాంజలి తెలుపుతూ సెలవు.